ఇక మూసీ నది ప్రక్షాళన ఆపరేషన్ షురు. మూసీ ప్రక్షాళన దిశగా తెలంగాణ ప్రభుత్వం అడుగులు వేస్తోంది. మూసీ ప్రక్షాళనతో హైదరాబాద్ కి పునర్వైభవం తెస్తామని, మూసీ పరివాహక ప్రాంతం అభివృద్ధి చేస్తామన్నారు మంత్రి పొన్నం. నిర్వాసితులకు 100% పునరావాసం తామే కల్పిస్తామన్నారు. పరివాహక ప్రజలు సహకారం అందించాలని కోరారు మంత్రి పొన్నం. మూసీ ప్రక్షాళన దిశగా తెలంగాణ ప్రభుత్వం అడుగులు వేస్తోంది. పాత నగరానికి పునర్వైభవం తీసుకొచ్చే దిశగా చర్యలు చేపడుతోంది రేవంత్ సర్కార్. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచే దిశగా యాక్షన్ షురూ చేస్తోంది. రేపటి నుంచి మూసీ పరివాహక ప్రాంతాల్లోని ఆక్రమణలను తొలగించేందుకు తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైంది. ఫస్ట్ విడతగా నదీ గర్భంలోని ఆక్రమణలను తొలగించనున్నారు. సుమారు 12,000 ఆక్రమణలున్నట్లు గుర్తించారు అధికారులు. ఇవాళ మూసీ పరివాహక ప్రాంతాల్లో పర్యటించారు మంత్రి పొన్నం ప్రభాకర్. నిర్వాసితులకు పునరావాసం ఏర్పాటు చేసే బాధ్యత 100కు 100% ప్రభుత్వమే తీసుకుంటుందని చెప్పారు మంత్రి పొన్నం ప్రభాకర్. మూసీ సుందరీకరణపై ముఖ్యమంత్రి రేవంత్
పవన్ కుమార్ ఈయన ముర్రా గేదెల పెంపకం చేస్తూ నెలకి 1,00,000 సంపాదిస్తున్నారు. వీరి నుండి నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
రెడ్డి పక్కా ప్రణాళికతో ముందుకు వెళ్తున్నారని ఆయన తెలిపారు. మరింత సమాచారం మా ప్రతినిధి లక్ష్మీకాంత్ అందిస్తారు. లక్ష్మీకాంత్, మూసీ నది ప్రక్షాళనకి ప్రభుత్వం ఎలాంటి యాక్షన్ ప్లాన్ తో సిద్ధమైంది?
హైదరాబాద్ మహానగరంలో అత్యంత బ్యూటిఫుల్ స్పాట్గా, టూరిజం హబ్గా తీర్చిదిద్దబోయే దిశగా తెలంగాణ సర్కార్ ప్రత్యేకంగా యాక్షన్ ప్లాన్ రెడీ చేసింది. అందులో ఒక అడుగు ముందుకేసిందని చెప్పొచ్చు. ఈరోజు మూసీ రివర్ ఎంట ఉన్నటువంటి మొత్తం ఎన్ని హౌసెస్ ఉన్నాయి, ఎన్ని ఆక్రమణలకు గురయ్యాయి, మొత్తం ఒక అంచనాకైతే ప్రభుత్వం వచ్చింది. అయితే ఆ కూల్చివేసిన తర్వాత వారందరికీ కూడా నిర్వాసితులకు పునరావాసం కల్పించడానికి మొత్తం మలక్పేట, అదేవిధంగా ఎల్బీ నగర్ ఏరియాలలో మొత్తం ఇన్ఛార్జి మంత్రి, హైదరాబాద్ ఇన్ఛార్జి మంత్రి పొన్నం ప్రభాకర్తో పాటు అదేవిధంగా మున్సిపల్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ దానకిషోర్, మూసీ నదికి ఎండీగా వ్యవహరిస్తున్నటువంటి దానకిషోర్, అదేవిధంగా ఇతర మున్సిపల్ శాఖ కమిషనర్లు, ఐఏఎస్ అధికారుల బృందం మొత్తం కూడా ఎక్కడెక్కడే అవకాశాలు ఉన్నాయి, బెడ్రూమ్స్, డబుల్ బెడ్రూమ్స్ ఖాళీ ఉన్నాయన్న దానిపైన పూర్తి స్థాయిలో మొత్తం ఫోకస్ చేసి ఆయా ప్రాంతాలను పర్యటించారు. ఆ ప్రాంత ప్రజలకు భరోసా కూడా కల్పించే ప్రయత్నాలు చేస్తున్నారు. ఎటువంటి పరిస్థితుల్లో నిర్వాసితులకు ఇల్లు లేదన్న సమస్య లేకుండా ఈ ప్రభుత్వం ఖచ్చితంగా వాళ్లకు నిర్వాసితులకు ఇల్లు, డబుల్ బెడ్రూమ్ లాంటివి కల్పిస్తామని ఒక భరోసా ఇస్తూ మొత్తం కూడా ఈ రోజు పర్యటన సాగింది. ఇది యాక్షన్ స్టార్ట్ అయిందని చెప్పొచ్చు. ఒకవైపు హైడ్రా యాక్షన్ మొత్తం కూడా రెండు రాష్ట్రాల్లో సంచలనం సృష్టిస్తుంది. మూసీ ప్రక్షాళన అన్న విషయం, మూసీ ప్రక్షాళన అనే విషయం ఇప్పుడు చాలా హాట్ టాపిక్గా మారిపోతుంది. దాదాపు ఈ ప్రాంతంలో ఈస్ట్ వెస్ట్ కారిడార్ డెవలప్ చేయాలన్న ఒక పక్క ప్రణాళికతో వెళ్తున్న నేపథ్యంలో ఇరువైపులా మూసీ నదికి ఇరువైపులా కూడా దాదాపు 12,500 నివాస ప్రాంతాలున్నాయి. వారందరికీ కూడా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు కల్పిస్తామని భరోసా కల్పిస్తున్నారు. అయితే ఈ వ్యవహారం మొత్తం ఇలా ఉంటే మూసీ నదిలోకి మొత్తం కూడా ఒకప్పుడు జీవనది, మంచినీళ్లు పారే దాహార్తి తీర్చే నదిగా ఉండేది హైదరాబాద్ నగరానికి. కానీ ఇప్పుడు మొత్తం కూడా మురుగునీరు ప్రవహిస్తున్న ఈ ప్రాంతంలో ఎటువంటి పరిస్థితుల్లో కూడా మురుగునీరు రాకుండా చేయాలన్నది కూడా స్పెషల్ యాక్షన్ ప్లాన్ గా పెట్టుకుంది రేవంత్ రెడ్డి సర్కార్. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలతో జలమండలికి సంబంధించినటువంటి ఎండి అశోక్ రెడ్డి బృందం మొత్తం కూడా పర్యటించింది. ఇప్పటికే మూసీ నది వెంట 20 సీవరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ను ఏర్పాటు చేసింది. త్వరలో అవి కూడా కంప్లీట్ కాబోతున్నాయి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా మురుగునీరు ఇందులో కలవకుండా దాదాపు 45 ట్రీట్మెంట్ ప్లాంట్లను కానీ ఏర్పాటు చేసి 1878 MLD water treatment చేసిన తర్వాత శుద్ధి జలాల్ని నదిలోకి వదలాలి.
Yes,
అదేవిధంగా ప్రత్యేకించి గోదావరి జలాలను ఇక్కడ మూసీ నదిలోకి 5 టీఎంసీల నీటిని గోదావరి జలాలను మూసీలోకి తరలిస్తూ జీవనదిగా అంటే పూర్వవైభవం తీసుకురావడానికి దానికి కూడా ప్రత్యేక యాక్షన్ ప్లాన్ రెడీ అయింది. మొత్తం మూసీ రివర్ బోర్డు, అదేవిధంగా జలమండలి, వివిధ శాఖల సమన్వయంతో పక్కా ప్లాన్తో మూసీ డెవలప్మెంట్కి ముందడుగు వేస్తుంది తెలంగాణ సర్కార్ అన్నది స్పష్టం.
right. Yes Lakshmikanth.